చైనా తీసుకునే ఏకపక్ష నిర్ణయాలు అంతర్జాతీయ చట్టాలని ఉల్లంఘించడమే. దీనివల్ల భవిష్యత్తులో ప్రపంచ దేశాలు తీవ్రమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్టవేయబడతాయంటూ ఇప్పుడు చైనా అయితే స్పందించింది. నిన్న ఇరాన్పై చేసినటువంటి దాడుల్ని ఖండించింది. అలాగే ఇరాన్కి దీనివల్ల భారీ నష్టం కూడా జరిగింది. కాకపోతే అణు కేంద్రాలపై అమెరికా చెబుతున్నంత నష్టమైతే జరగదు. ఎందుకంటే ఏదైతే ఫోర్డ్ అణుకేంద్రం ఉందో ఈ ఫోర్డ్ అణుకేంద్రం 100 మీటర్ల లోతులో ఉంది. ఒక B-2 bunker blaster బాంబులు ప్రయోగిస్తే గనక ఒక బాంబు 60 మీటర్ల లోతు వరకు వెళ్ళగలుగుతుంది. వెంటనే ఇంకొక బాంబును ప్రయోగిస్తే ఆ అణుకేంద్రాన్ని చేరుకోవచ్చు. కానీ ఇప్పటి వరకు అలా చేసిన దాఖలాలు లేవు, చరిత్ర లేదు. అలాగే అమెరికా చేసినటువంటి దాడి కూడా ఒక బంకర్ బ్లాస్టర్ బాంబును మాత్రమే ప్రయోగించింది, అంతకుమించి ప్రయోగించలేదు ఫోర్డ్ అణుకేంద్రంపై అంటూ ఇప్పుడు చైనా అయితే స్పందించింది. అంతేకాకుండా దీనివల్ల ఇరాన్ చాలా నష్టపోయింది. అయితే అమెరికా వాడినట్టు B-2 spirit bomb యుద్ధ విమానాలు మాత్రం ఇజ్రాయెల్ వాడినటువంటి F-16, F-15 అలాగే F-35 యుద్ధ విమానాల కంటే కూడా చాలా బలవంతమైనవి, చాలా శక్తివంతమైనటువంటివి. అందులో ఎటువంటి సందేహము లేదు. కానీ దీనివల్ల ఇరాన్ ఎంత నష్టపోయిందో చెప్పలేం, కానీ ఇరాన్ అయితే భారీగానే నష్టపోయింది. కాకపోతే అణు కేంద్రాలను మాత్రం అమెరికా ఏమీ చేయలేకపోయింది అంటూ ఇప్పుడు చైనా ఈ విధంగా స్పందించింది. పైగా ప్రపంచ దేశాలపై ఆధిపత్యం కోసం చిన్న దేశాలపై ఇలా తిరుగుబాటు చేయడం కూడా సరైన పద్ధతి కాదంటూ చైనా నీతులు చెప్పింది. అంటే మరి ఇదే చైనా మన చిన్న దేశాలైనటువంటి, అంటే మన చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాల మీద ఏ విధంగా పడిపోతూ ఉంటుంది. అలాగే కష్టాల్లో ఉన్నటువంటి చిన్న దేశాలు ఏవైనా ఉంటే శ్రీలంక, లేదంటే ఈ ఉగ్రవాదంతో కొట్టుమిట్టాడుతున్న ఈ పాకిస్తాన్ కూడా కష్టాల్లో కదా ఉంటుంది. ఇలాంటి దేశాల్ని చేరదీసి వాళ్ళకి అప్పులు ఇచ్చి తన కంట్రోల్లోకి తీసుకుంటుంది చైనా. నిజం చెప్పాలంటే ఈరోజు ప్రపంచంలో అమెరికా, చైనా ఈ రెండు దేశాలు ఒకే పోకడిని అవలంబిస్తున్నాయి.